వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో రాష్ట్ర ప్రజలు విసుగెత్తిపోయారని విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తనయుడు గద్దె క్రాంతి కుమార్ కుక్కలు చింపిన విస్తీర్లా మారిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరలా చంద్రబాబును సీఎం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో పరిశ్రమలు లేక యువతకు ఉపాధి లేక పక్క రాష్ట్రాలకు వెళ్లిపోతున్నారని అన్నారు.
నగరంలోని తూర్పు నియోజకవర్గం పంతొమ్మిదవ డివిజన్ లబ్బిపేట నందమూరి నగర్లో ఎన్డీఏ అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని విజయాన్ని కాంక్షిస్తూ గద్దె రామ్మోహన్ కుమారుడు గద్దె క్రాంతి కుమార్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అమలు చేసే సూపర్ సిక్స్ కరపత్రాలు అందజేశారు. ప్రతి ఇంటికి వెళ్తుంటే ఆప్యాయంగా పలకరిస్తున్నారని, వైసీపీ ప్రభుత్వం అన్ని ధరలు పెరిగిపోయాయి, అనేక కష్టాలు పడినట్లు ప్రజలు తెలిపారని గద్దె క్రాంతి కుమార్ తెలియజేశారు. ఏ వీధి చూసినా యువకులు గంజాయి, బ్లేడ్ బ్యాచ్లు విపరీతంగా పెరిగిపోయారని, అర్ధరాత్రి పూట ఇళ్లలోకి వస్తున్నారని అన్నారు. ప్రజలకు, మహిళలకు ఈ ప్రభుత్వంలో రక్షణ కరువైందన్నారు. ఎన్నికలు ఎప్పుడొస్తాయా, ఎన్డీఏ కూటమి గెలిపించుకుందామా అనే ఆలోచన రాష్ట్ర ప్రజల్లో ఉన్నారని క్రాంతికుమార్ తెలియజేశారు. ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం కేతనం ఎగురవేస్తారని ధీమా వ్యక్తం చేశారు.
పిల్లలు చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేవు. ఏదో ఒక స్కిల్తో పనిచేసే వాళ్ళకి వేరే రకంగా, అంటే తాపీ పనులు చేసుకునే వాళ్ళకి కానీ, లేకపోతే పెయింటర్ వర్క్స్ చేసుకునే వాళ్ళకి కానీ, కార్పెంటర్లకు కానీ దేనికి పని లేకుండా చేసిందండి ఈ ప్రభుత్వం. ఇసుకన ఇసుకని రాకుండా చేయటం, ఉద్యోగాలు, ఇండస్ట్రీస్ ఇవన్నీ లోపలికి రాకుండా చేయటం, అసలు పక్కన రాజధానే లేకుండా చేసింది ఈ ప్రభుత్వం. దాంతోపాటు అందరూ చెడు అలవాట్లకు గురవుతున్నారు అని చెప్పి అందరూ చెప్తున్నారండి. దాంతోపాటు ఇప్పుడు కొత్త నాయకులు వచ్చేసి మేము ఏదో డెవలప్మెంట్ చేసాం, అది చేసాం, ఇది చేసాం అని పోసుకోలు కబుర్లు చెప్తున్నారండి. ఏంటండి అసలు డెవలప్మెంట్ అంటే? డెవలప్మెంట్ అంటే మీనింగ్ తెలుసా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అని చెప్పి నిలదీస్తాం మేము.
యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ కూడా మేము తట్టుకొని కూడా వచ్చి ఖచ్చితంగా మేము ఓటు వేస్తాం. ఈసారి ఇంట్లో కూర్చునేది లేదు. ఈ ప్రభుత్వాన్ని మారుస్తాం. ఈ యొక్క దుర్మార్గుడిని దించే వరకు మేము నిద్రపోము. మేమే కాదు, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా చైతన్యవంతులు చేస్తాం. రాబోయేటువంటి రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకొని గాడి తప్పిన ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టే దిశగా మేమందరం కూడా ప్రయాణం చేస్తామని చెప్పేసి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈరోజు మాకు జేజేలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు.